ఈ థాలసీమియా రన్కి ఎవరిని చీఫ్ గెస్ట్గా పిలుద్దాం అని ఆలోచనప్పుడు మాకు తట్టింది కరణం మల్లీశ్వరి గారు. మీ అందరికీ తెలుసు కరణం మల్లీశ్వరి గారి గురించి. ఆవిడ 1995లో weight lifting world championship medal గెలుచుకున్నారు. అట్లానే 2000 సిడ్నీ ఒలింపిక్స్లో ఆవిడ వెయిట్ లిఫ్టింగ్ మెడల్ గెలుచుకుని ఒలింపిక్స్లో, అది అంత ఈజీ కాదు. దానికి you need lot of concentration, lot of energy you have to put in to go to that state. అట్లాంటి క్రీడాకారి మన కరణం మల్లీశ్వరి గారు. ఆవిడని పిలుద్దామని మా టీం మెంబర్స్ వెళ్ళినప్పుడు ఆవిడ ఒకటే అడిగారు, ఈ రన్ దేని గురించి అని. ఇంకేమీ అడగలేదు ఆవిడ. What is next, how about this, దాని గురించి దేని గురించి అడగకుండా ఆవిడ ఈ రన్ దేనికి మీ ట్రస్ట్ ముందుకు తీసుకెళ్తానంటే మేము ఒకటే చెప్పాం, this is for the awareness, ప్రజలకి తెలియాలి థాలసీమియా గురించి అని చెప్పినమ్మటే ఆవిడ ఏమి అడగకుండా మమ్మల్ని నమ్మి, ట్రస్ట్ని నమ్మి ఎమ్మటే ఆవిడ ఒప్పుకున్నారు. Ma'am, I thank you once again from bottom of my heart to agree to come here as the chief guest.